Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ Channel వీక్షకులందరికీ నమస్కారం. ఈ అవని మీద ఆది మానవుడి ఆవిర్భావం నుంచి నేటి ఆధునిక మానవుని వరకు ఎన్నో నాగరికతలు వేల ఏళ్లుగా వెలసిల్లాయి. మరీ ముఖ్యంగా మన మానవ నాగరికత అనే మహానదికి ఒక రెండు పెద్ద పాయలు విస్తరించాయని అనుకుంటే అందులో ఒకటి గ్రీకు పాయ, రెండవది భారతీయ పాయ. ఒకటి అభ్యుదయాన్ని చేకూర్చేదైతే ఇంకొకటి అసలైన శ్రేయస్సును అందించేది. మనిషికి రెండూ అవసరమే. గ్రీకు నాగరికత నుండి పుట్టిన దేశాలను చూస్తే వాళ్లలో మనకు క్షాత్రవీర్యం కనిపిస్తుంది. వారు అనవరత కార్యశీలురు. బాహ్య ప్రపంచ రహస్యాలను శోధించడం కోసం ఎంతటి కఠోర పరిశ్రమకైనా వెనుకాడని ధీర మానవులు. ఈ ఆధునిక సాంకేతికత, భౌతిక నాగరికత యొక్క ఫలాలు గ్రీకు నాగరికతకు ప్రతీకలుగా ఉన్న పాశ్చాత్య దేశాల నుంచే ఈ మానవాళికి లభించాయి. ఇకపోతే మనదంతా బ్రహ్మతేజం. మనం కూడా కార్యశీలురమే, కానీ మన కార్యరంగం వేరు, అది ఆధ్యాత్మికం. అంటే సాంకేతికతను అభివృద్ధి చేయడంలో మన కృషి లేదని కాదు. ప్రాచీన భారతదేశంలో భౌతిక ప్రపంచానికి సంబంధించిన పరిశోధనలు ఏవి జరగలేదని కాదు దాని అర్థం. మనం కూడా చాలా రహస్యాలను కనుక్కున్నాం. కానీ మన వాళ్ళు ఇంకా పెద్ద రహస్యాన్ని కనుక్కోవడానికి వారి శక్తియుక్తులంతా వినియోగించారు. వారికి కావలసింది బాహ్య సౌకర్యాలు కాదు, ఈ ఉపకరణాలు కావు, దేహ సౌఖ్యాలు అంతకంటే కావు. ఈ దేహం అశాశ్వతం, జీవితం అల్పం. ముదిమి, వ్యాధి, మరణం ఇవన్నీ ప్రకృతి దేహానికి విధించిన పరిమితులు కదా. ఇవి దుఃఖహేతువులవుతూ ఉన్నాయి. వీటి నుంచి విముక్తి పొందే మార్గం ఏదన్నా ఉందా అని మనవారు ఆలోచించారు. ప్రకృతిని ఎంత శోధించినా ఇంకా శోధించవలసే ఉంటుంది. ఎన్ని రహస్యాలను ఆవిష్కరింపచేసుకున్నా కూడా ఇంకా కొన్ని రహస్యాలు మిగిలి ఉంటాయి. పాశ్చాత్యుల విషయానికి వస్తే వారిదంతా బహిర్గతాన్వేషణే, మనది చూస్తే అంతర్గతాన్వేషణ. వారికి ప్రాపంచికతయే పరమ ప్రయోజనం, మనకు పారమార్థికతయే సమున్నత లక్ష్యం. మనది బ్రహ్మతేజం అయితే వారిది క్షాత్రవీర్యం అని అనుకున్నాం కదా. వారిదంతా ప్రవృత్తి మార్గమే, మనది నివృత్తి మార్గం. బ్రహ్మ తేజస్సు, క్షాత్రవీర్యం ఈ రెండు కూడా మనిషికి అవసరం. అయితే వాస్తవానికి మనం మన నివృత్తి మార్గాన్ని వదిలి ప్రవృత్తి మార్గాన్ని పట్టడం ప్రపంచానికి చాలా నష్టం చేసింది. ఈ ప్రపంచం మొత్తం రజస్సు తమస్సుల్లో మునిగిపోయింది. మనదొక్కటే నివృత్తి ఆధారిత నాగరికత. నివృత్తి అంటే మనం అభ్యుదయాన్ని, అంటే భౌతికపరమైన అభివృద్ధిని కోరుకోవని కాదు. అభ్యుదయమే జీవన గమ్యం కాకూడదు. అసలైన శ్రేయస్సే మన జీవన లక్ష్యం కావాలి. బాహ్యపరమైన అభివృద్ధి ఎంత సాధించినా అంతఃకరణాన్ని జయించినంత వరకు నిజమైన శాంతి అనేది లభించదు. దృశ్యం కంటే దృష్టి ముఖ్యమైన విషయాన్ని విస్మరించాం. ఈ దృశ్యంతో మనం పూర్తిగా తాదాత్మ్యత చెంది ద్రష్టను మర్చిపోవడం ఎంత దురదృష్టమో కదా. మనసును జయిస్తే ప్రపంచాన్ని జయించినట్లని మన వాళ్ళు తెలియజేస్తే ఆ విషయాన్ని మనం పూర్తిగా విడిచిపెట్టేశాం. ఇకపోతే ఈ ప్రపంచం మొత్తానికి కూడా కరోనా వైరస్ రూపంలో ఒక నివృత్తి మార్గం అనేది సూచించింది.
మన ఉరుకులు పరుగులు హడావుడి జీవితానికి కరోనా వైరస్ బ్రేకులు వేసింది. జీవితంలోకి నెమ్మదిని, ప్రశాంతతను తీసుకొచ్చింది. ఆనందాన్ని ఎక్కడ వెతకాలో తెలుసుకోమని మనకి చెప్పింది. ఈ ముందు తరాల వారికి కొన్ని వనరులు మిగల్చమని అది మనకు గుర్తు చేసింది. భౌతిక ప్రకృతి కూడా ఊపిరి పీల్చుకునేలాగా చేసింది. మనం విజయానికి, అభివృద్ధికి కొత్త నిర్వచనం ఇచ్చుకునేందుకు ఒక అవకాశాన్ని కల్పించింది. మన ఆదర్శాలను మనం గట్టిగా పట్టుకుని ఉంటే ప్రపంచానికి చూపెట్టడానికి నేడు మన దగ్గర ఒక ప్రత్యామ్నాయ జీవన మార్గం అనేది ఉండేది. కానీ దురదృష్టవశాత్తు ఈ అద్భుతమైన అవకాశాలన్నింటినీ మనం చేజార్చుకున్నాం. ఉత్తమోత్తమైన నాగరికతగా ఎదిగి మిగతా జాతులకు మార్గదర్శకంగా ఉండే ఆదర్శాలని ఆ భగవంతుడు మనకిస్తే వాటినన్నింటినీ వదిలేసి రెంటికి చెడ్డిన రేవడులుగా మారిపోయాం. ఇలా తన నాగరికత మూలాలను కూడా తెలుసుకోలేని ఏ దేశం ఈ ప్రపంచంలో మరొకటి లేదు అంటే అతిశయోక్తి కాదు. కనీసం ఇప్పటికైనా మేలుకుందాం. త్యాగమయ జీవితాన్ని మళ్ళీ తీసుకొద్దాం. భౌతికతను కనీసంగా ఉంచడానికి ప్రయత్నం చేద్దాం. విజయానికి, మానవ ఔన్నత్యానికి మన పూర్వీకులు ఇచ్చిన నిర్వచనాన్ని మళ్ళీ ఆదర్శంగా తీసుకొద్దాం. ఈ కార్యం కోసం కావలసిన శక్తిని, ధైర్యస్థైర్యాల్ని మనకు ఆ భగవంతుడు ప్రసాదించుగాక.